శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ Ramm Krish Nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి రాసులలో జన్మించినటువంటి వారిని వివాహం చేసుకుంటే చాలా వరకు చాలా చాలా సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇది అక్షరాల నిజం. ఇది నేను చెప్పేది అక్షరాల నిజం అండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం పిల్లలను కనగలిగామే కానీ పిల్లల తలరాతను మనం కనలేదు. మంచిగా ఉంటారు అనుకుంటాం, వివాహం చేస్తే బాగా కలిసి వస్తుంది, వాళ్ళకు బాగుంటారు అని మనం వివాహం చేస్తాం. కొద్ది రోజులకి ఏమవుతుందంటే ఆ వివాహం చేసుకున్న తర్వాత అత్తామామలతో గొడవలు పడడం, భార్యాభర్తలు గొడవలు పడిపోవడం, వాళ్ళ ఇంటికాడ వీళ్ళు ఉండడం, ఈ రకరకాల పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, కోర్టు కేసులు అయిపోవడం, ఎన్ని రకాల సమస్యలు అంటే అన్ని రకాల సమస్యలు వస్తాయి. అప్పుడు తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? మనకు పూర్వ సామెత తెలుసు, ఏదైనా ముందు ఉండాలి, వెలుగున్నప్పుడే దీపాన్ని చక్కదిద్దుకోవాలి. చాలామంది కొందరు డబ్బును అంటే ఒక అమ్మాయి వివాహం చేసే ముందు వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులను లెక్క కడుతున్నారు. మరి ఆస్తులు ఎప్పటికీ జీవితకాలం ఉంటాయా? ఎప్పుడైనా ఆవిరైపోతూనే ఉంటాయి. పూర్వకాలంలో ఏం చేసేవారంటే గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే చాలు అనుకునేవారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం కాదు, ఆ పిల్లోడికి ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఎన్ని లక్షల కోట్లకు ఉంటాడు, ఎన్ని వేల కోట్లకు ఉంటాడు, ఎన్ని వందల కోట్లకు ఉంటాడు చూసి డబ్బులు అంటే వివాహం చేస్తున్నారు. కానీ డబ్బులు అనేది ఎప్పుడు శాశ్వతం కాదు అనేది అది. అంటే సంపాదించాలి కానీ శాశ్వతం కాదంటే ఈ రకంగానండి. ఎప్పుడు వాడి చేతిలో ఉంటాయా డబ్బులు? ఎప్పటికీ వాడి ఆస్తులన్నీ అలాగే ఉంటాయా? ఏదో రూపంలో కరిగిపోతాయి మొత్తం. చాలామంది ఎన్ని ఎన్ని వినలేదు మనం. మాకు ఒకప్పుడు 50 కోట్లు ఉండేనండి, ఇప్పుడు మాకు ఉండడానికి ఇల్లు లేదని ఎంతమంది చెప్పారండి. మేము బాగా బ్రతికినామండి, మా తాత ముత్తాతలు కూడా బాగా, మేము బాగా బ్రతికిన వాళ్ళం అండి, ఇప్పుడు మా దగ్గర తినడానికి కూడా తిండి లేదని ఎంతమంది చెప్పారండి. మేము ఇంతవరకు ఎవరికి చేయి చాచి అడగలేదండి, పరిస్థితులు ఇప్పుడు దారుణం అయిపోయినాయి, మాకు అంత ఇబ్బందుల్లో ఉన్నామని ఎంతమంది చెప్పలేదండి మనకి. అలాగా ఎప్పుడు జీవితం ఒకేలా ఉండదు. ఇంకొకటి ఏంటంటే మనం సంపాదించిన సంపాదన అనేది కూడా ఎప్పుడు అలాగే నిలుస్తుందని మాత్రం అనుకోవద్దు. ఏదో ఒక కారణం వల్ల, ఏదో ఇబ్బంది వల్ల మనం నష్టపోతూనే ఉంటాం.
అలాగా నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మీ పిల్లలకి వివాహాలు చేసినప్పుడు వాళ్ళు చాలా మంచి అద్భుతంగా వాళ్ళు వివాహ జీవితం గడపాలంటే, వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే కొన్ని నియమాలను పాటిస్తే తప్ప మీకు మంచి జరిగే అవకాశాలు ఉండవు. ముఖ్యంగా సింహరాశి నుండి మొదలు పెడదాం. సింహరాశిలో జన్మించినటువంటి వారు తులారాశి వారిని వివాహం చేసుకోకూడదు, రాసి పెట్టుకోండి. కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు వృశ్చిక మేషరాశిలో జన్మించినటువంటి వారిని వివాహం చేసుకోకూడదు. ముఖ్యంగా వృశ్చిక రాశి వేసుకోండి. కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు వృశ్చిక రాశి వారిని వివాహం చేసుకోకూడదు. అదేవిధంగా ధనుస్సు మీన రాశులలో జన్మించినటువంటి వారు మకర రాశిలో జన్మించినటువంటి వారిని వివాహం చేసుకోకూడదు. అదేవిధంగా కన్యా మిథున రాశిలో జన్మించినటువంటి వారు మీన రాశి వారిని వివాహం చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తుల వృషభ రాశిలో జన్మించినటువంటి వారు కన్యా రాశిలో పుట్టినటువంటి వారిని వివాహం చేసుకోకూడదు, ఇది మెయిన్. తర్వాత మకర కుంభరాశులలో జన్మించినటువంటి వారు మేషరాశి వారిని వివాహం చేసుకోకూడదు. వృశ్చిక మేషరాశిలో జన్మించినటువంటి వారు కర్కాటక రాశి వారిని వివాహం చేసుకోకూడదు. సో ఇదండి, ఈ విషయాలు తెలుసుకోవాలి మీరు తప్పకుండా. ఈ విషయాలు తెలుసుకుంటే మీరు వివాహం ఎవరితో పొంతనం బాగుంటుంది ఉండదని కూడా మీకు కొంతవరకు అవగాహనకు వస్తారు. ఆ తర్వాత నన్ను ఒకసారి మీరు పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసినట్టయితే పాప జాతకం బాబు జాతకాన్ని పక్కన పక్కన పెట్టేసి చూసి వీళ్ళకి ఎన్ని గణాలు కలుస్తున్నాయి, ఎన్ని పాయింట్లు వస్తున్నాయి, బర్త్ నంబర్లు మెయిన్గా బర్త్ నంబర్లు ఎలా ఉన్నాయి, మిత్ర సంఖ్యలుగా ఉన్నాయా, డెస్టినీ నంబర్లు ఉంటాయి, అంటే డేటు మంత్ ఇయర్ మొత్తం గుర్తు వచ్చేసేటువంటి డెస్టినీ నంబర్ అంటారు. ఆ డెస్టినీ నంబరు మిత్ర సంఖ్యలు అవుతున్నాయా, శత్రు సంఖ్యలు అవుతున్నాయా, సమ సంఖ్యలు అవుతున్నాయా, వీటిని గమనించాలి. ఈ విధంగా గమనించిన తర్వాత ఈ యొక్క అమ్మాయి జాతకాన్ని వాళ్ళ కుండలిని పరిశీలన చేసి అమ్మాయి పుట్టినప్పుడు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, చతుర్థంలో ఎవరున్నారు, అర్ధాష్టమ శని ఏమైనా నడుస్తుందా, అష్టమ శని ఏమైనా నడుస్తుందా, ఈ పిల్లలకి ఏదైనా ఇంకేదైనా కర్మలు ఉన్నాయా, ఏదైనా దోషాలు ఉన్నాయా, ఇవన్నీ కంపేర్ చేసుకున్న తర్వాత ఒక్కసారి గ్రీన్ సిగ్నల్ ఇచ్చామంటే ఇక వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా దేనికి లోటు లేకుండా ఉంటారండి. ఇప్పుడు మ్యారేజ్ సంబంధాలు ముహూర్తాలు పండితులతో పెట్టిస్తున్నారు, వాళ్ళు పెట్టిస్తున్నారు, వాళ్ళు పెడుతున్నారు, కరెక్టే.
పర్ఫెక్ట్గా పెడుతున్నారు, నేను ఒప్పుకుంటాను. కానీ మనం అనుకున్న టైంకు వివాహాలు చేస్తానో చేయట్లేదు. కరెక్ట్గా 8:30 ఉదయం లగ్న ముహూర్తం అని వాళ్ళు లగ్న పత్రిక రాస్తారు. 8:30 వివాహం అని అంటారు. 8:30 వరకు వివాహం జరగదు. ఎప్పుడో రాహుకాలంలో జరుగుతుంది, ఏదైనా వర్జ్యం, ఏదో వర్జ్యంలో జరుగుతుంది, ఏదో యమగండంలో వివాహం జరుగుతుంది, ఆ దుర్ముహూర్తంలో రాహుకాలంలో. ఇట్లా మనకు టైం గడిచిన కొద్దీ 9 గంటలకు రాహుకాలం ఉందనుకోండి, 8:30కు వివాహ ముహూర్తం పెడతారు, 9 గంటలకు రాహుకాలంలో వివాహం చేసుకుంటారు. దాని వలన నష్టాలు కూడా వాటిల్లవచ్చు. కొందరు కొన్ని కొన్ని వారాలు, కొన్ని కొన్ని జాతకాలకు కొన్ని కొన్ని వారాలు కలిసి వస్తుంటాయి. కొన్ని కొన్ని దురదృష్టంగా ఉన్నటువంటి, ఇప్పుడు తులారాశి వృషభ రాశి ఉందనుకోండి, కుంభరాశి మకర రాశి ఉందనుకోండి, వీరు ముహూర్త బలం అనేది కూడా ఆదివారం పెట్టుకోకూడదు. ఆదివారం కనుక వీళ్ళు ముహూర్త బలం కనుక పెట్టుకున్నట్టయితే ఆ వివాహం అనేది కూడా చాలా వరకు డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయం తెలుసుకోవాలి, మీరు తెలుసుకోరు. మరి ఆదివారం ఎందుకు పెట్టుకుంటారంటే అందరూ ఇంటికాడ ఉంటారు, అందరికీ హాలిడేస్ కాబట్టి చాలామంది ఆదివారాలు ముహూర్తాలు పెట్టుకుంటుంటారు. ఇప్పుడు ఎవరో వస్తారు, ఏదో ఆశీర్వచనం ఇస్తారు అనేది అది తప్పు ముచ్చటండి. ఎందుకంటే పెళ్ళయ్యేది వాళ్ళకి, కలిసి ఉండేది వాళ్ళు, దానివల్ల బాగుపడేది వాళ్ళే. మనం వాళ్ళకు అనుకూలంగా మనం ముహూర్తాలు పెట్టుకొని ఆదివారం రోజు వివాహం చేస్తే వాళ్ళకి కలిసి లేకపోతే వాళ్ళందరూ వచ్చి మనకు సమాధానం చెప్పగలుగుతారా? ఎవరే కానీ మంచి జరుగుతానో మంచి జరిగిందని అంటారు, ఏదైనా చెడు అయిందనుకోండి మనల్ని వెక్కిరిస్తారు. కాబట్టి ఏంటంటే ముహూర్తం అనేది కూడా ఎప్పుడైనా కూడా కొన్ని కొన్ని రాసులకు కొన్ని కొన్ని వారాలలో ముహూర్తాలు పెట్టడం వల్ల చాలా వరకు నష్టపోతారండి. చాలా వరకు నేను చూశాను. ఇప్పుడు 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖులో జన్మించారనుకోండి, 6, 15, 24 తేదీలలో పుట్టిన వారితో వివాహం జరిపించొద్దు. ఇది తెలుసుకోవాలి ఫస్ట్ మీరు. 2వ తారీఖు 11, 20, 29వ తేదీలలో జన్మించారనుకోండి, 9, 18, 27వ తేదీలలో జన్మించిన వారితో వివాహం చేయకూడదు. 3వ తారీఖు 12, 21, 30 ఈ తేదీలలో జన్మించారనుకోండి, 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖులో జన్మించిన వారితో వివాహం చేయకూడదు. 4వ తారీఖు 13, 22, 31వ తేదీలో మీరు జన్మించారనుకోండి, 9, 18, 27వ తేదీలలో జన్మించిన వారితో వివాహం చేయకూడదు.
5, 14, 23 తేదీలలో మీరు జన్మించినా కానీ 3, 12, 21, 30 తేదీలలో వివాహం చేయకూడదు, వారితో చేయకూడదు. 6, 15, 24 తేదీలలో మీరు జన్మించినా 5, 14, 23 తేదీలలో పుట్టిన వారితో వివాహం చేయొద్దు. 7, 16, 25 తేదీలలో కనుక మీరు జన్మించినట్టయితే 6, 15, 24 తేదీలలో పుట్టిన వారితో వివాహం చేయకూడదు. 8, 17, 26 తేదీలలో మీరు జన్మించినట్టయితే 9, 18, 27 తేదీలలో పుట్టిన వారితో వివాహం చేయకూడదు. అదేవిధంగా ఈ విధంగా మీరు తెలుసుకోగలిగితే మీరు ఆ సమస్య నుండి బయటపడినట్టే. ఇక ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఇప్పుడు అనుకోవచ్చు మీరు, మాకు అప్పుడు తెలియని కాలంలో మా పిల్లలకు వివాహం చేశాను, మీరు అన్నట్టుగానే వాళ్ళకు సమస్యలు ఉన్నాయి, మరి దాని నుంచి బయటపడే మార్గం లేదా అని మీరు అడగవచ్చు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందండి, ఎక్కడో ఒక చోట ఉంటుంది. మనకు సాధ్యమైనంత వరకు ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని నేను అన్వేషిస్తాను. కాబట్టి దాని గురించి మర్చిపోండి. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా వివాహం చేసుకున్నప్పుడు వీటిని పాటించి కనుక మీరు వివాహం చేసుకున్నారనుకోండి, ఎవరికి ఎలాంటి సమస్యలు కూడా ఉండవు, ఎవరిని మనం బాధ పెట్టిన వాళ్ళం కాము. ఎందుకంటే ముఖ్యంగా మనం వివాహం చేసుకుంటే మనం బాధపడుతున్నామంటే ఎక్కువగా బాధపడేటువంటి వాళ్ళు ఎవరండి? మన తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే. కాబట్టి నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్పడం జరిగింది. మీరు పూర్తిగా వివరంగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి నన్ను పర్సనల్గా ఫోన్లోనైనా లేదంటే డైరెక్ట్ హైదరాబాద్లో ఉంటాను, మీరు హైదరాబాద్కైనా రావచ్చండి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.